నమస్కారం. ఈ రోజు స్టూడియోలో మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష మరియు న్యూమరాలజీ ఆధ్యాత్మికవేత్త సిస్లా జయశంకర్ గారు. సో గురువు గారితో మాట్లాడి మరిన్ని విశేషాలు తెలుసుకుందాం. నమస్కారం గురువు గారు.
అమ్మ ఆయుష్మతి భవ.
గురువుగారు, మాకు లాస్ట్ వీడియోలో వచ్చేసి ఏంటంటే ఈ సంవత్సరం చూసుకున్నట్లయితే ఈ క్రోధినామ సంవత్సరంలోనే ద్వాదశ రాశులలోనే 12 రాసుల వారికి వారి ఏ విధంగా ఉంటుంది, అలాగే వారు ఎటువంటి పరిహారాలు చేసుకోవాలి, వారు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అలాగే దైవారాధన కూడా ఏ దేవుణ్ణి పూజిస్తే వారికి బాగుంటుంది అనే వాటి గురించి అయితే మాకు లాస్ట్ వీడియోలో వచ్చేసి మేషరాశి నుంచి కన్యారాశి వరకు తెలియచేశారు. అలాగే ఇప్పుడు వచ్చేసి ఏంటంటే తులారాశి వారికి. సో తులారాశి వారికి ఏ విధంగా ఉంటుంది అంటారు ఈ సంవత్సరం? సో వారు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి, ఏ దేవుణ్ణి పూజిస్తే వారికి బాగుంటుంది అంటారు?
తప్పకుండా చెప్పుకుందాం అమ్మా. అసలు తులారాశిలో ముందు ఏ ఏ నక్షత్రాల వాళ్ళు వస్తారు అనేది చూసుకుంటే, చిత్తా నక్షత్రం 3, 4 పాదాల వాళ్ళు, స్వాతి నక్షత్రం 1, 2, 3, 4 పాదాల వాళ్ళు, విశాఖ నక్షత్రం 1, 2 1, 2, 3 పాదాల వాళ్ళు ఈ తులారాశిలో వస్తారు.
ఓకే, తులారాశిలో.
అలాగే ఇంగ్లీష్ అక్షరాల్లో తీసుకుంటే PRJ అంటే పి అంటే ప్రభాస్ అనుకోవచ్చు, పురుషోత్తం అనుకోవచ్చు, ఆర్ అంటే రాజు, రాజేందర్, రాజారావు, రామారావు. అలాగే జే, జే అక్షరంతో జయదేవ్ అని, జే అని, జే అక్షరంతో జయంత్ అని ఎవరైతే ఉన్నారో వాళ్ళు దీని కింద నామ నక్షత్రం కింద తీసుకోవచ్చు.
ఓకే
ఈ అక్షరాల వాళ్ళందరూ కూడా ఈ రాశి కిందకు వస్తారు. ఈ రాశి వాళ్ళకి ఈ సంవత్సరం అంతా కూడా సాధారణంగా ఉంటుంది,
ఓకే, అంత నార్మల్గా.
నార్మల్గా ఉంటుంది.
ఓకే
ఎక్స్ట్రాడినరీగా బాగుంటుందని చెప్పలేము, అలా అని బాగలేదని భయపడాల్సిన అవసరం లేదు. సాధారణంగా నార్మల్గా ఉంటుంది. కాకపోతే క్రమశిక్షణతో లేకపోయినా, మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు తీసుకోకపోయినా, చేయాల్సిన పరిహారాలు చేసుకోకపోయినా ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది.
ఓకే
అందుకని ఈ రాశి వాళ్ళందరూ కూడా ఏం చేయాలంటే తప్పనిసరిగా ఇంట్లోంచి బయటకు వెళ్ళేటప్పుడు ఇంట్లో ఏదో ఒకటి వాళ్ళకి తోచిన పూజని ఇంట్లో దేవుడికి దండం పెట్టుకొని వెళ్ళడము, ఏంటి ఇంట్లో భార్యాభర్త ఉంటే భార్యని ఎదురమ్మంటము, అంటే మన ఆచారాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ పాటించాలి. పాటించి కాస్త స్నానం చేసినా కాస్త బొట్టు పెట్టుకొని, వీలుంటే ఆంజనేయ స్వామి సింధూరం పెట్టుకొని, ఏంటి భగవంతుడికి నమస్కారం చేసుకొని వెళ్తే మంచిది.
ఓకే
లేదా దేవాలయాన్ని సందర్శించి వాళ్ళ వాళ్ళ ఆఫీసులకి, వ్యాపార సంస్థలకి వెళ్తే ఇంకా బాగుంటుంది.
ఓకే, దేవాలయాలను సందర్శించాలి.
ఆ ఇంటి నుంచి ఇంటి పక్కన గుడి ఏదన్నా ఉంది, ఇంట్లో దేవుడు దండం పెట్టుకున్నాడు, బయటకు వచ్చాడు, పక్కనే దేవాలయం ఉంది, ఇంటి ఎవరింటి ఇవాళ రేపు ఎక్కడొక్కడ ఏదో గుడి ఉంటుంది.
అవును.
ఈ దేవుడు ఆ దేవుడు అని అక్కర్లా, మీకు దగ్గరలో మీకు ఆందువేలో ఒక నమస్కారం చేసుకోవడానికి అది గణపతి గుడి అయినా, ఆంజనేయ స్వామి గుడి అయినా, వెంకటేశ్వర స్వామి గుడి అయినా, శివుడు శివాలయం అయినా, అమ్మవారి గుడి అయినా, గ్రామదేవత గుడి అయినా కూడా తప్పేం లేదు. దేవాలయానికి వెళ్ళి నమస్కారం చేసుకొని, అమ్మ నా చల్లగా చూడు, స్వామి చల్లగా చూడు అని దండం పెట్టుకొని వెళ్ళడం అనేది వీళ్ళని చాలా చాలా ఇబ్బందుల నుంచి కాపాడుతుంది.
ఓకే.
అట్లాగే విద్యార్థులు, ఈ రాశిలో ఉండే విద్యార్థులందరూ కూడా ఈ సంవత్సరం తప్పనిసరిగా దక్షిణామూర్తి శ్లోకాన్ని, స్తోత్రాన్ని చదువుకోవాలి.
ఓకే.
గురవే సర్వలోకానాం భిషజే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం శ్రీ దక్షిణామూర్తయే నమః అనే ఈ శ్లోకాన్ని విద్యార్థులందరూ కూడా చదువుకోవటం వల్ల విద్యలో ఆటంకాలు ఏర్పడకుండా ఉంటాయి.
ఓకే.
అట్లాగే వ్యాపారస్తులు, ఉద్యోగస్తులు ఉన్నారనుకోండి, వీళ్ళందరూ కూడా తప్పనిసరిగా ప్రతిరోజు హనుమాన్ చాలీసా చదువుకోవటం అనేది, అంటే ఈవెన్ విద్యార్థులు కూడా చదువుకోవచ్చు.
ఓకే.
ఈ రాశి వాళ్ళందరూ విద్యార్థులైనా, వ్యాపారస్తులైనా, ఉద్యోగస్తులైనా, ఇంట్లో ఉండే గృహిణులైనా, హౌస్ మేకర్స్ అయినా, ఎవరైనా సరే, ఈ రాశికి సంబంధించిన స్త్రీలైనా పురుషులైనా అందరూ కూడా ఈ సంవత్సరం మొత్తం కూడా మీరు ప్రతిరోజు ఒకసారి చదువుకున్నా, 3 సార్లు చదువుకున్నా, 5 సార్లు చదువుకున్నా, 11 సార్లు చదువుకున్నా అధికస్య అధికం ఫలం.
ఉద్యోగస్తులైనా ఈ రాశికి సంబంధించిన వాళ్ళు. ఓకే. ఓకే.
ఎంత ఎక్కువగా మీరు హనుమాన్ చాలీసా పారాయణ చేస్తే మీకు అంత అద్భుతంగా ఉంటుంది. అన్ని రకాలుగా గ్రహాల బాధల నుంచి బయటపడతారు. అన్ని రకాల గ్రహాల వల్ల ఏర్పడే పరిస్థితులు ఏవైతే ఉంటాయో, గ్రహ శాంతులు మనం చేయించుకోలేం అనే పరిస్థితిలో మనకు ఉంటే, ఎందుకంటే దైనందిన జీవితంలో నెల వచ్చేసరికి వాళ్ళ జీవితం వాళ్ళు ఇంటికి మెయింటెనెన్స్కి సరిపోతుంది. సో కొంతమందికి ఆసక్తి ఉంటుంది, కొంతమందికి ఆసక్తి ఉన్నా కూడా ఆర్థికంగా సపోర్ట్ చేయదు కాబట్టి గ్రహశాంతులు అందరూ చేసుకోలేకపోవచ్చు. కానీ భగవంతుణ్ణి ప్రార్థించవచ్చు, భగవంతుణ్ణి వేడుకోవచ్చు, ఆయన పాదాలు పట్టుకోవచ్చు, ఆయన పాదాలని శరణు వేడాలి. హనుమాన్ చాలీసా చదువుకుంటే చాలా మంచిది. ప్రతిరోజు ఆంజనేయ స్వామిని దర్శిస్తే ఇంకా మంచిది.
ఓకే.
ఒకవేళ ప్రతిరోజు మీకు దర్శించే పరిస్థితి లేకపోతే తప్పనిసరిగా మంగళవారం, శనివారం ఆంజనేయ స్వామిని దర్శించడం వల్ల అనేక రకాలమైన ఇబ్బందుల నుంచి మీరు బయటపడి అభివృద్ధిలోకి వస్తారు. కష్టాలన్నీ తొలగిపోయి మీకు ఎదురయ్యే ఇబ్బందులన్నీ కూడా తొలగిపోయి ముందుకు వెళ్తారు అని నిస్సందేహంగా చెప్పచ్చు.
ఓకే.
తర్వాత ఇంకా ఈ రాశి వాళ్ళు ఇంకా ఇబ్బందులు పోవడానికి ప్రతి
ఓకే.
గురువారం బాబా సత్య సాయిబాబాని కానీ, దత్తాత్రేయుని కానీ, లేదా శివాలయం కానీ బాబా గుడిని ఒక
గురు ఆరాధన. ఓకే.
గురుస్వరూపమైన దేవుణ్ణి, అది శివాలయం అయినా గురువే, దత్తాత్రేయుడైనా గురువే.
ఓకే.
సో ఆ ఆలయాన్ని దర్శించి ఆ గుళ్ళో తాలింపు శనగలు పంచిపెడితే చాలా అనేక రకాల గ్రహశాంతులు జరిగి అనేక రకాల ఇబ్బందుల నుంచి బయటపడతారు.
ఓకే.
ప్రతి గురువారం తాలింపు శనగలు పంచిపెట్టాలి, కిలోన్నర.
ఓకే.
ఏంటి మీరు అంటే బాబా అన్ని గుళ్ళల్లో మీరు ఇంటి నుంచి తీసుకెళ్తే తీసుకోరు, ఒక షిరిడి సాయిబాబా గుళ్ళు అయితే తీసుకుంటారు.
అవును. సాయిబాబా టెంపుల్లో శనగలు ఎక్కువగా పంచిపెడతారు.
మీరు తీసుకెళ్ళినవి వాళ్ళు దేవుడికి నైవేద్యం పెడతారు. అదే మీరు శివాలయానికి తీసుకెళ్తే మీరు తీసుకెళ్ళిన వాళ్ళు పెట్టరు.
ఓకే.
తాలింపు శనగలు ఇంట్లో వండిన పదార్థం కదా, దానికి మడి ఆచారము, శుచి శుభ్రత ఇవన్నీ అవసరం.
ఓకే.
అందుకని దేవుడికి మడితో పెట్టాలి కాబట్టి మీరు తీసుకెళ్తే తీసుకోరు, బాబా గుళ్ళో తీసుకుంటారు.
ఓకే.
అంటే అదే దత్తాత్రేయుడి గుళ్ళో కానీ శివాలయంలో కానీ తీసుకోరు. అక్కడ ఏదైనా టికెట్ ఉంటుంది, అయ్యా మేము శనగలు దేవుడికి నైవేద్యం పెట్టాలనుకుంటున్నాం, దానికి టికెట్ కడతాం కొంచెం మాకు అంటే కట్టచ్చు.
ఓకే.
లేదా అక్కడ ఎవరినన్నా బ్రాహ్మణ్ణి అడిగి మీకు డబ్బులు ఇస్తాం కొంచెం మీరు శనగలు తాలింపు శనగలు దేవుడికి నైవేద్యం పెట్టి పంచిపెట్టండి అని చెప్పచ్చు. ఏంటి ఇట్లా చేయొచ్చు. ఇంకా మీకు స్తోమత ఉండి ఆసక్తి ఉంటే బూందీ లడ్డూలను పంచిపెడితే ఇంకా బాగుంటుంది. అంటే నేను ఎట్లా చెప్తున్నానంటే ఏ ఆర్థిక స్తోమత ఏ స్థాయి గల వాళ్ళు ఆ స్థాయిలో మీరు రెమెడీ చేసుకోవచ్చు. అంటే నేను లడ్డూలనే పంచిపెట్టమని చెప్తే అమ్మో లడ్డూలు ఎక్కడ పంచిపెడతామండి, 400 రూపాయలు కిలో అంటాం కదా.
అవును. అవును.
అందుకని శనగలు ఓపిక ఉన్న వాళ్ళు శనగలు పంచిపెట్టండి.
లడ్డూలు.
లడ్డు మీకు ఇంకా డబ్బు ఇబ్బంది లేదు పర్వాలేదు అనుకుంటే బూందీ లడ్డును పంచిపెట్టండి. ఇంకా డబ్బులు ఉంటే అన్నదానానికి డబ్బులు కట్టండి, అన్నదానం చేయించండి. సో ఈ సంవత్సరం అంతా కూడా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. ఓం నమో భగవతే వాయునందనాయ అనే ఈ మంత్రాన్ని జపించుకోవడం ద్వారా ఈ రాశి వాళ్ళందరూ కూడా ఈ సంవత్సరం ఎదురవబోయే కష్ట నష్టాల నుంచి, లాభ నష్టాల నుంచి, ఇబ్బందుల నుంచి, ఇక్కట్ల నుంచి బయటపడి అన్నింటినీ కూడా విజయవంతంగా దాటుకుంటూ మరో మంచి సంవత్సరం. అంటే రోజులు ఎప్పుడూ ఒకేలాగా ఉండవుగా.
అవును.
ఈ సంవత్సరం కష్టం ఉంది కానీ వచ్చే సంవత్సరం ఉంటుందని అనుకోలేం కదా.
అవును.
సో మనకు కావాల్సింది భగవంతుడు మన ఏం ఎలా అనుగ్రహించాలి? కష్టకాలంలో ఆదుకుంటే రేపొద్దున అదృష్టకాలం వచ్చినప్పుడు ఆ అదృష్టాన్ని ఆనందాన్ని అనుభవించవచ్చు.
అవును.
ఈ విధంగా చేసుకోవడం వల్ల ఈ రాశి వాళ్ళందరూ కూడా ఈ సంవత్సరం అంతా కూడా సంతోషంగా గడుపుతారు. గ్రహస్థితి అంత గొప్పగా లేదు, సాధారణంగా ఉంటుంది. ప్రతి పరిస్థితికి బెంబేలు పడిపోకూడదు. ప్రతి ఏదైనా సమస్య ఎదురవుతే ఆ దేవుడు అయ్యో నా కర్మ అని అనుకోకూడదు. మనం మన జాతకాన్ని బట్టే మన జీవితం ఉంటుంది. కాబట్టి జాతకం చూపించుకోగలిగిన వాళ్ళు ఉంటే జాతకం చూపించుకోవడం అనేది ఎప్పుడు కూడా వ్యక్తిగతంగా మీ జాతకం. ఇప్పుడు మనం చెప్పే తులారాశిలో కొన్ని లక్షల మంది ఉంటారు, కోట్ల మంది ఉంటారు. కానీ మన వ్యక్తిగత జాతకంలో ఎలా ఉంది, గోచారంలో చెప్పేది మనం చెప్పే ఫలితాలు ఇప్పుడు రాశి ఫలితాలు, కానీ మన గ్రహచారం ఎలా ఉంది ఇది చూసుకొని దీని ద్వారా చేసుకోవడం ద్వారా అద్భుతంగా ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు ఈ రాశి వాళ్ళు ఉన్నారు, అసలే గ్రహస్థితి అంతంత మాత్రం ఉంది, కానీ పేరులో కూడా రాంగ్ నెంబర్ ఉండి పేరు బలం కూడా లేదనుకోండి ఇంకా బాధపడతారు. ఇప్పుడు ఉదాహరణకి పి అనే అక్షరంతో పేరు పెట్టుకోవచ్చు అని చెప్పాము. పురుషోత్తం అనే పేరు ఉంది, లేకపోతే పున్నారావు అనే పేరు ఉంటుంది, లేకపోతే ఆడపిల్లల పేరు అయితే పవిత్ర అని ఉంటుంది. నిన్న మొన్నే జరిగింది ఒక యాక్సిడెంట్, ఒక టీవీ ఆర్టిస్టు.
అవును, పవిత్ర.
సో అంటే దెబ్బ కొట్టింది పవిత్ర అంటే ఒక పక్కన గ్రహస్థితి ప్రాబ్లం ఉంది, ఇంకో పక్కన పేరులో రాంగ్ నెంబర్ ఉంది.
ఓకే.
సో ఏం చేయాలంటే మనం గ్రహస్థితి బాగుండాలన్నా, బాగున్న పరిస్థితులు అదృష్టం మన జీవితంలోకి రావాలన్నా, ఒకవేళ బాగాలేకపోయినా బాలేని అది కొట్టే దెబ్బ మనం దెబ్బ తినకుండా జాగ్రత్తగా ఉండాలన్నా మన పేరు కూడా బాగుండాలి. అందుకని ఒక్కసారి సంప్రదించి డేట్ ఆఫ్ బర్త్ ప్రకారం మన పేరు ఎలా ఉంది, మన జాతకం ఎలా ఉంది చూపించుకుంటే అన్ని రకాలుగా అదృష్ట యోగాన్ని పొందే అవకాశం 100కి 100 పాళ్ళు ఉంది.
ఓకే.
జయం.
తులారాశి వారికి వచ్చేసి ఈ సంవత్సరం వాళ్ళు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అలాగే దైవారాధన ఏ దేవుణ్ణి చేస్తే వారికి బాగుంటుంది అనే అంశం గురించి అయితే మాకు తెలియజేశారు. ధన్యవాదాలు గురువు గారు.
ఆయుష్మతి భవ.